హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముడి కోసం 14 సంవత్సరాలు నిద్రాహారాలు మానేసిన లక్ష్మణుడు, అలాగే లక్ష్మణుని ధర్మపత్ని ఊర్మిళ భర్త బాధ్యతను తన భుజాలపై వేసుకొని 14 సంవత్సరాలు నిద్రలోనే జీవితం గడిపింది. ఏంటి, ఎందుకు ఆమె ఇలా చేయడానికి ఏమైనా కారణం ఉందా అంటే ఉంది, ఉందనే చెప్పాలి. సో ఆ కథ ఏంటి అనేది చూద్దాం. ఎంత చదివినా చదవాలని అనిపించే మహా గొప్ప కావ్యం రామాయణం. ఇందులోని ప్రతి విషయం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. రామాయణం అనగానే శ్రీరాముడి పుట్టుక, సీతారాముల కళ్యాణం, రావణ సంహారం, పట్టాభిషేకం గురించి మాట్లాడతారు. ఇందులో మాట్లాడుకోవాల్సిన మరొక వ్యక్తి ఉన్నారు. ఆమె ఊర్మిళాదేవి, లక్ష్మణుడి ధర్మపత్ని. భర్త బాధ్యతను తన భుజాలపై వేసుకొని 14 సంవత్సరాలు నిద్రలోనే జీవితం గడిపింది. అలా చేయడం వెనుక ఒక కారణం ఉంది. అది ఏమిటంటే, అయోధ్య మొత్తం శ్రీరాముడు పట్టాభిషిక్తుడు అవుతున్నాడని సంబరాలు జరుగుతున్నాయి. అంతా సంతోషంగా ఉన్న సమయంలో దశరథ మహారాజు భార్య కైకేయి చేసిన పని వల్ల అంతా తారుమారు అయ్యింది. తన కొడుకుని పట్టాభిషిక్తుడిని చేయాలని శ్రీరాముడిని అడవులకు పంపించాలని కోరుతుంది. అలా తండ్రికి ఇచ్చిన మాటను జవదాటకుండా శ్రీరాముడు 14 ఏళ్ల పాటు వనవాసం చేస్తాడు. అన్న వెనకే తాను అన్నట్టు శ్రీరాముడి వెంట లక్ష్మణుడు కూడా అరణ్యవాసానికి బయలుదేరుతాడు. శ్రీరాముడు అంటే విపరీతమైన ప్రేమ, భక్తి భావం వల్ల లక్ష్మణుడు సదా అన్నను అనుసరించాడు. అందుకే అన్నదమ్ములు అంటే రామలక్ష్మణులాగా ఉండాలని చెబుతారు. రాముడు వెంట అరణ్యవాసానికి వెళ్ళి నిత్యం తన అన్నని కంటికి రెప్పలా కాపాడుకోవాలని లక్ష్మణుడు అనుకుంటాడు. అయితే భర్త వెనకే భార్య అన్నట్టు లక్ష్మణుడి సతీమణి ఊర్మిళాదేవి కూడా అడవికి వస్తానని చెప్తుంది. అయితే అన్నా వదినల్ని సంరక్షించుకోవడం కోసం తాను అడవులకు వెళ్తున్నానని చెప్తాడు. భార్య పక్కన ఉంటే తన బాధ్యతను సరిగా నిర్వర్తించలేనని ఊర్మిళాదేవిని అడవికి రాకుండా అయోధ్యలోనే ఉండిపోమ్మని అంటాడు. అలా ఆమె అడవులకు వెళ్లకుండా ఆగిపోతుంది. కానీ భర్తతో సమానంగా సీతారాములను సేవించుకుంది. ఊర్మిళాదేవి భర్త వెంట వెళ్ళకపోయినప్పటికీ సీతారాముల కోసం బాధ్యతను మోసింది. 14 ఏళ్ల పాటు వారి కోసం నిద్రలోనే గడిపింది. ఎటువంటి ఆహారం తీసుకోకుండా 14 సంవత్సరాల పాటు నిద్రపోతూనే ఉంది. ఊర్మిళాదేవి అన్ని సంవత్సరాల పాటు నిద్రపోవడం వెనుక ఒక కారణం కూడా ఉంది. అదేమిటంటే, ఒకనాడు సీతారాములు కుటీరంలో ఉన్న సమయంలో లక్ష్మణుడు బయట వారికి కాపలాగా ఉంటాడు. అయితే కొద్దిసేపటికి లక్ష్మణుడిని నిద్రాదేవి సమీపిస్తుంది. తన కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఎటువంటి ఆటంకం కలిగించొద్దని కోరుకుంటాడు లక్ష్మణుడు నిద్రాదేవిని. తన అన్నా వదినను సంరక్షించుకోవాలని, వారిని చూసుకోవడం కోసమే తాను అన్న వెంట అరణ్యానికి వచ్చినట్లు లక్ష్మణుడు నిద్రాదేవికి చెప్తాడు. ఈ 14 సంవత్సరాలు తనని విడిచిపెట్టమని నిద్రాదేవిని కోరతాడు లక్ష్మణుడు. అయితే ప్రకృతి ధర్మం తప్పకూడదని, నిద్రనే ఎవరికైనా పంచాలని నిద్రాదేవత లక్ష్మణుడికి చెప్తుంది. దీంతో వెంటనే లక్ష్మణుడు తన నిద్రని తన భార్య ఊర్మిళాదేవికి ఇవ్వమని చెప్తాడు. ఆమెకి తన అభిప్రాయం తెలియజేస్తే తప్పక అంగీకరిస్తుందని అంటాడు. అలా ఊర్మిళాదేవి భర్త బాధ్యతను తన భుజాన వేసుకొని 14 ఏళ్ల పాటు ఎటువంటి ఆహారం తీసుకోకుండా తన జీవితం నిద్రలోనే గడిపింది. ఈ 14 సంవత్సరాలు లక్ష్మణుడు నిద్రాహారాలు మానేసి అన్న వదినలకు సేవ చేస్తూ వారిని రక్షించుకున్నాడు. లక్ష్మణుడు 14 సంవత్సరాల పాటు నిద్రాహారాలు మానడం వెనక మరొక కారణం కూడా ఉందని అంటారు. రావణాసురుడి కుమారుడు మేఘనాథుడు 14 ఏళ్ళు నిద్రాహారాలు లేని వ్యక్తి చేతిలోనే మరణించేలాగా వరం పొందుతాడు. అలా లక్ష్మణుడి నిద్రను ఊర్మిళాదేవి పంచుకుంది. మేఘనాథుడిని సంహరించే అవకాశం లక్ష్మణుడికి దక్కింది. అడవులకు రాకపోయినా కూడా ఊర్మిళాదేవి సీతారాములకు అండగా భర్త బాధ్యతను నెరవేర్చి ఉత్తమ భార్యగా తన ధర్మాన్ని నెరవేర్చింది. శ్రీరామనవమిని శ్రీరాముడు జన్మించిన రోజుగా మాత్రమే కాకుండా శ్రీరాముడు పట్టాభిషిక్తుడైన రోజు కూడా పరిగణిస్తారు. ఇదే నవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పురాణాలు చెబుతాయి. సో ఇదండి ఊర్మిళాదేవి 14 సంవత్సరాలు అలా నిద్రపోతూనే ఉండడానికి కథ ఇదైతే ఉంది. మనకి స్కూల్లో ఉన్నప్పుడు ఒక లెసన్ కూడా ఉంది కదా, ఊర్మిళాదేవి నిద్ర అని. సో దానికి సంబంధించిన కథే ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.